మమ్మీ, ఇవాళ ఏం చేస్తున్నావు?
ఎలా తాలకల payasam చేస్తున్నా.
సో తాలకాల payasam వినాయక చవితి చేసుకుంటాం.
వినాయకుని చవితికి చేసే payasam.
ఓకే, సో ఏంటి ఫస్ట్ ఏం చేస్తావు?
గోధుమ పిండి తీసుకుంటున్నా, ఒక గ్లాస్
ఓకే, సో ఒక గ్లాస్ గోధుమ పిండి.
గోధుమ పిండి, చిటికెడు ఉప్పు.
ఓకే,
ఇప్పుడు వాటర్ పోసి కలుపుకోవాలి.
సో చపాతీ పిండిలాగా కలుపుకోవాలా?
చపాతీ పిండి లాగానే కలుపుకోవాలి.
చాలామంది తాలకాల payasam అంటే బియ్యం పిండితో చేసుకుంటారు.
బియ్యం పిండితో చేస్తే మనకు అది మంచిగా ఉండదు. గోధుమ పిండితో చేసినవి బాగుంటాయి.
సో గట్టిగా తడుపుకోవాలా పిండి మంచిగా?
గట్టిగా తడుపుకోవాలి.
ఇలా పిండిలో నూనె లాంటివి ఏం అవసరం లేదా?
ఇలా నూనె వేయద్దు.
అంటే పిండి తడుపుకుంటప్పుడు కొంతమంది నూనె వేస్తారు అట్లా.
ఇవి పూరీలు చపాతీలు కావు కదా. తాలకల payasam అంటే ఉట్టి చిటికెడు ఉప్పు వేసి పిండి చపాతీల పిండిలా కలుపుకోవడం అయిపోయాయి. ఇంకా నేను కలుపుతున్నా కదా చూడు.
సో ఇట్లా గట్టిగా.
ఇట్లా గట్టిగా తడుపుకోవాలి. గట్టిగానే ఉండాలి పిండి. చపాతీ పిండి కంటే ఇంకా గట్టిగా ఉన్నా పర్వాలేదు, తాలకాలు బాగా వస్తాయి. ఉండ్రాళ్ళు తాలకాలు.
సో ఇంట్లోనే ఉండ్రాళ్ళు తాలికలు మొత్తం ఇదే పిండితోని చేసుకుంటాం.
ఇది తడుపుడు అయిపోయింది. ఇప్పుడు తాలకాలు చేసే చూపిస్తా. దీనికి నానబెట్టుడు ఏముండదు, ఇక పిండి తడపంగానే చేసుకోవాలి.
ఏం అవసరం లేదు. ఓకే, సో ఒక ప్లేట్ లాంటిది తీసుకోవాలి, వెడల్పు ఉండేది ఏదైనా.
తీసుకొని పొడి పిండి తీసుకోవాలి.
మీరు అనుకోవచ్చు ఇది పొడి పిండి డైరెక్ట్గా వేసేసుకుంటారని, ఆల్రెడీ జల్లెడ పట్టి పెట్టింది పిండి.
జల్లెడ పట్టి పెడతాను నేను ఎప్పుడైనా కానీ. పొద్దున్నే పట్టి పెట్టిన, చపాతీలు చేయనీకి వస్తుంది దీనికి వస్తుంది అని జల్లెడ పట్టి ఇలా పెట్టిన.
అది అందుకని. సో అదనమాట. మీరైతే జల్లెడ పట్టుకొని తీసుకోండి పిండి.
నేను ఇంట్లో పట్టించిందైనా కొనుక్కొచ్చిందైనా జల్లెడ పట్టిందే చేయ. ఇగో ఇట్లా పొడి పిండి ఉంది కదా, కొంచెం కొంచెం పిండి తీసుకొని ఇట్లా చేయాలి. చిన్న చిన్న
చిన్న చిన్న బాల్స్.
బాల్స్ ఇట్లా అనాలి, ఇట్లా చేయాలి.
సో చూడండి,
ఇక కనిపిస్తున్నాయి. ఇంకా ఇట్లా చేయాలి. ఇట్లా చేసుకొని ఇట్లా వేసుకోవాలి. ఇంత పిండి తీసుకొని ఇట్లా ఇట్లా
అట్లా కొంచెం కొంచెం మీరు అనుకోవచ్చు ఇంత ఇంత పిండి తీసుకొని ఆ బాల్స్ ఎప్పుడైతే అని, కానీ అంత కష్టపడి చేస్తే దీని టేస్ట్ మీకు తర్వాత తెలుస్తుంది.
ఇట్లా. అది చేసేటోళ్ళకైతే ఫాస్ట్ అయిపోతుంది, మాకు ఫాస్ట్ అనిపిస్తుంది.
మేమేమో టక టక చేస్తాము,
మేము అర్ధ కిలో గోధుమ పిండి తడుపుతాం పండుగకు.
కొత్తగా చేసుకునే వాళ్ళకి ఇది కష్టం అనిపిస్తుంది
ఇక జర చపాతీ ఇన్ని చేసిన చూడు, 2 నిమిషాలు. ఇక తాలకాలు చేస్తాను చూడు.
చాలామంది.
ఇప్పుడు తాలకాలు ఇట్లా చేయాలి.
ఇప్పుడు మనం తడుపుకున్న పిండిలా సగం ఇట్లా రౌండ్ ఉండ్రాలు చేయాలి.
ఇదే పిండి ఇట్లా అనాలి, ఇది తెంపేయాలి. ఇది
అట్లా పొడవుగానే అట్లా అడిగి తెంపేయాలి.
ఇట్లా ఇట్లా సన్నంగా కనిపిస్తున్నాయి కదా మీకు చేయడానికి. ఈ పొడి పిండి తలిగి మళ్ళీ కొంచెం దొడ్డుగా కనిపిస్తాయి. ఉడికితే ఇంకా జర దొడ్డుగా అవుతాయి. అన్నీ ఇట్లా ఇంకా తాలకాలు ఇట్లా చేయాలి. ఇట్లా ఇట్లా రెండు చేస్తాను. ఇట్లా ఇట్లా అనాలి. ఇది కొంచెం కొంచెం తెంపుకోవాలి. ఇట్లా
సో అట్లా ఉండ్రాళ్ళు తాలికలు. మనం తడుపుకున్న పిండి సగం ఉండ్రాలు చేయాలి, సగం తాలికలు చేయాలి.
తాలకాలు చేస్తేనే మంచిగా ఉంటాయి,
ఏవి ఎక్కువ ఉన్నా కానీ అంత ఇది ఉండదు, రెండు సమానంగా వస్తే తింటప్పుడు చాలా బాగుంటుంది.
బాగుంటాయి. ఉట్టి తాలకాలు అయితే తాలకాలే అనిపిస్తాయి, ఉండ్రాలు అయితే ఉండ్రాలు అనిపిస్తాయి. ఇక ఇవి మొత్తం తయారైనాక చూపిస్తాం మళ్ళీ.
సో మీకు ఎంత పిండి తాలికలు ఎంత పిండి ఉండ్రాలు అయ్యింది అని తెలవాలంటే మీకు నార్మల్గా తడిపిన పిండి సగం సగం చేసేసేయండి ముందే. రెండు చేసిన దాన్ని హాఫ్ హాఫ్ చేసేసి ఓ సగం ఉండ్రాలు.
అది బెటర్. ఇక ఈ పిండి ఉంది కదా, మీకు అట్లా మీకు చేయనీకి తెలియదు కదా, రెండు సగం పిండి తీసుకో. ఇది ఒకటి ఉండ్రాళ్ళకి పెట్టుకో, ఒకటి తాలకాయలకి పెట్టుకో, కరెక్ట్ అయిపోతుంది.
అంతే. అది ఇప్పుడు సగం పిండి ఎట్లా చేసినాము అని మనకు తెలవాలంటే ఇట్లా చేసుకుంటే మీకు ఈజీ అర్థమైపోతుంది.
ఇట్లా చేసుకో. ఇక మాకేమో తెలుసు కదా, నేను చేసేసి అంత పొట్టి
సో ఇట్లా మొత్తం ఉండ్రాళ్ళు తాలికలు చేసిన తర్వాత మిగతా ప్రాసెస్ అంతా
జర సేపట్లో చేయాల్సి తాలకాలు ఉండ్రాలు.
ఒక మినిమం ఇక కొత్త చేసే వాళ్ళకి ఒక గంట వరకు పట్టొచ్చు.
ఇక ఇవి వేసేసినాం కదా, ఇక ఇట్లా పిండిలా
పిండిలు ఎందుకు వేసుకోవాలంటే ఒకటికొకటి అంటుకోకుండా ఉండనీకి.
అంటుకో ఇట్లా. ఇవన్నీ అయినాక మళ్ళీ చూపిస్తాం.
ఓకే. సో చూడండి, ఈ రకంగా సగం సగం పిండి ఉండ్రాలు తాలికలు అయిపోయినాయి.
తాలకాలు ఉండ్రాలు చేసుడు అయిపోయింది. ఇప్పుడు వీటిని ఏం చేయాలంటే, ఈ గిన్నె ఉంది కదా, ఇలా జల్లెడ పెట్టాలి, ఇలా పోసుకోవాలి,
ఎందుకంటే మనం పొడిపిండి వేసినాం కదా, అదంతా మళ్ళీ జల్లిచ్చేసేయాలి.
జల్లించుకోవాలి.
సో అట్లా పొడిపిండి మొత్తం కిందకి వెళ్ళిపోతుంది ఇక.
ఇట్లా ఎందుకు చల్లించుకున్నాం అంటే మనం ఎసరు పెట్టి వేసాం కదా, ఈ పిండి లేకుండా ఉంటే మంచిగా ఉడుకుతాయి. ఇక పిండి గిట్ట ఊరికే అడగడుతుంటే ఇవి ఉడకాయి.
ఇట్లా కింద పొడిపిండి అట్లనే ఉంచేసి నీళ్ళలో ఉడికేటప్పుడు వేసినాం అనుకోండి, కింద మాడిపోతూ ఉంటుంది ఇక. అట్లా లేకుండా ముందు ఇట్లా పొడిపిండి మొత్తం జల్లించేసుకోవాలి. చూడండి ఇట్లా మంచిగా.
మంచిగా ఒకటికొకటి ఇట్లా అంటుకోకుండా ఉంటాయి. పిండిలు వేసేసి చేసినాక జల్లించుకోవాలి.
సో ఇప్పుడు ఇవి అయితే రెడీ అయిపోయినాయి కదా. ఇంకా నెక్స్ట్,
ఇవి రెడీ అయిపోయినాయి, పక్కకి పెట్టుకుందాము.
సో ఇప్పుడు నెక్స్ట్ ఏంటి మమ్మీ?
ఇంకా స్టవ్ ముట్టించుకొని బగాని పెట్టినా దీనిలో వాటర్ పోసుకోవాలి, కొన్ని పోసుకోవాలి.
ఓకే. సో వాటర్ మరిగిన తర్వాత ఉండ్రాళ్ళు వేసుకోవాలనా?
ఇవి బాగా మసిలినాక నీళ్ళు బాగా మసలాలి. మసిలినాక ఈ ఉండ్రాలు వేసుకోవాలి. తాలకాలు ఉండ్రాలు,
సో ముందే వేసేస్తే
ఉండ్రాలు అంటే మళ్ళీ తాలకాలు వేయలేరు అంటారు. తాలకాలు ఉండ్రాలు రెండు కలిపేయాలి.
ఉండ్రాళ్ళు తాలికలు రెండు కలిపేసి ఇప్పుడు వేయొద్దు అనమాట వాటర్.
ఇప్పుడు వేయద్దు, నీళ్ళు బాగా మసిలినాక చూపిస్తాను నీకు.
సో ఇప్పుడు వేస్తే ఏమవుతుంది?
ఇప్పుడు వేస్తే అడుగు కూర్చుంటాయి, నీళ్ళు చల్లగా ఉంటాయి, వాటర్ చల్లగా ఉంటాయి కదా. ఇవి వేసాక అడుగు కూర్చుంటాయి. నీళ్ళు మసిలేటప్పుడు వేస్తే అవి మీద తేలుతుంటాయి, అడుగు కూర్చోవంత.
సో ఇప్పుడు వాటర్ అయితే మరగని.
వాటర్ ఇవి ఎన్ని ఉంటాయో అని అవి తగ్గట్లు పోసుకోవాలి వాటరు. ఇప్పుడు వాటర్ మరుగుతున్నాయి, ఇలా కనిపిస్తుందా మసలు? ఇప్పుడు ఇందులో వేసుకుందాం మేము.
సో అట్లా వాటర్ మరిగేటప్పుడు అని మనం వేసుకోవాలి ఇక.
వేయగానే కలుపుకోవాలి ఇట్లా. మనం ఊకున్నామంటే మళ్ళీ అట్లనే కుప్ప గడగట్టినట్టు అది ఒకదాని పడతాయి కదా, అట్లే అటుకపోయినట్లయితే. ఇక ఇప్పుడు ఇక ఇట్లుంటాయి చూడు, వేడి నీళ్ళు వేస్తే ఒక్కడొక్కడే అటుకోదు. వెంటనే వేసుకున్నాకనే కలుపుకోవాలి. ఉడికించుకుందాము, ఉడకని. ఇక ఇట్లా ఉడుకు కూడా ఇట్లా పక్కకు వస్తాయి. పక్కకు వస్తే ఇక ఇవి ఉడికినట్లే. ఇప్పుడు చక్కెర వేసుకుందాం.
సో ఉండ్రాళ్ళు తాలికలు అయితే ఉడికిపోయినాయి.
ఉడికిపోయినాయి ఇవి. ఇవి ఉడికే ఎట్లా చేస్తా అంటే మనం నీళ్ళు వేసాం కదా, ఉడికినప్పుడు కొంచెం ఇట్లా పక్కకు వస్తుంటాయి మీద తేలి. ఇక ఇట్లా పక్కకు తేలి, ఇక పక్కకి ఇట్లా వస్తున్నాయి తేలి కూడా కనిపిస్తున్నాయి ఇట్లా. అట్లా వచ్చినాయంటే ఉడికినట్లే ఇవి.
ఇప్పుడు చక్కెర పోసుకుందాము.
ఇది ఎంత చక్కెర తీసుకున్నావు?
చక్కెర అంటే ఒక గ్లాస్ పిండి తీసుకున్నా కదా, ఒక గ్లాస్కు ఒక గ్లాస్ చక్కెర తీసుకున్నా.
ఓకే. ఒకటికొకటి.
ఒకటికొకటి తీసుకున్నా. ఒకటికొకటి ఎంత తీసుకున్నామంటే దీనికి పాశంకు కొంచెం పిండిగా పొడి పిండి కలిపిపోస్తాము. ఒకటికొకటి పట్టది, పొడి పిండి కలిపిపోస్తాము. ఇప్పుడు కొబ్బరి అవి అన్నీ గసాలు అవన్నీ వేస్తాం కదా, వేసులో కొంచెం చక్కెర ఎక్కువ పడుతుందని ఒకటికొకటి వేసిన.
ఓకే. ఓకే.
ఈ చక్కెరలు ఉడికించుకుందాము ఒక 5 నిమిషాలు.
సో ఉండ్రాలు తాలికలు అవన్నీ చక్కెర మంచిగా లోపల పిండి లోపల వరకు పోయి మంచిగా.
ఇక ఒకటికొకటి అంటకుండా ఇక మంచిగా ఉడికినాయి చూడు.
మళ్ళీ ఇవి ఉడికేటప్పుడు కూడా అప్పుడప్పుడు చూసుకుంటా ఉండాలి మనం,
ఎసట్లు వేసినాక కూడా అప్పుడప్పుడు ఇట్లా కలుపుకుంటూ ఉండాలి, లేకుంటే అడగడతాయి.
లేకపోతే అడుగంటిపోతాయి కింద.
అంటే ఇవి ఎండబెట్టాం కదా, పచ్చివి కదా,
మరీ ఎక్కువ కూడా కలిపోతాం, తొందర ఉడికాయి.
ఇట్లా అనాథం గిట్లనే అనాలి, అడుగు కూర్చోకుండా గిట్లా.
మరీ ఓ వేసి కలుపుతూ ఉంటారు, కలపమంటే కూడా
ఇట్లా కలిపితే ఇవి పచ్చివి కదా, ఇవి పిండిలాగా అయిపోతాయి, మళ్ళీ
పిండిలో అయితే కరెక్టినట్టు అవి కూడా తొందర ఉడకవు.
ఉడకాయి
సో ఇప్పుడు చక్కెర వేసినాం కాబట్టి మంచిగా ఉండ్రాలు తాలికలు అనేటివి చక్కెర పీల్చుకొని మంచిగా ఉడికేటట్టు ఉంచుకోవాలి ఓ 2-3 నిమిషాలు.
ఉడకాయి. ఇప్పుడు ఈ పిండి ఉంది కదా, ఈ పొడి పిండి కలుపుకుందాము. నీళ్ళు పోసి
మనం ఉండ్రాలు చేసుకున్నప్పుడు పొడిపిండి మిగిలింది కదా, ఆ పిండి అన్నట్టు.
ఇంత మిగిలింది కదా, కొంచెం వేసుకుంటాం, కొంచెం మిగులుతుంది ఈ మిగిలిన పిండి. ఎందుకంటే ఈ పిండి ఇలా ఇలా కలిపి పోసుకుంటేనే చిక్కదనం వచ్చి మంచిగా అవుతుంది payasam.
సో మనం ఈ పాయసంలో పాలు పోసుకోము. సో మీదకెళ్ళి తినేటప్పుడు కొన్ని పాలలో చక్కెర వేసి మసలు పెట్టుకొని ఆ పాలు
పాలంటే అవి మీదికి పోసుకొని తింటాం మనం. చక్కెర ఏమీ అవసరం లేదు, payasam తీయగా అయితే ఒకటికొకటి వేస్తే చక్కెర అవసరమే లేదు.
సప్పగా అయితే చెప్తున్నా నేను, కొంచెం పాలలో చక్కెర వేసుకొని మసలు పెట్టుకొని ఇల్లు వేసుకొని తినొచ్చు లాస్ట్కి.
ఇక ఇలా పిండి కలుపుకున్నాం కదా, ఈ పిండి ఇలా పోసుకుందాం. ఇలా ఇవి ఉడుకుతున్నాయి కదా, ఇవి ఉడికేటప్పుడు ఇవి కూడా ఈ పిండి కూడా వేసుకుందాం. ఇది చిక్కదనం గురించి పిండి వేసుడు. ఇది కూడా వెంటనే కలపాలి, లేకపోతే అది కూడా అట్లనే గట్టిగా అవుతుంది. ఇది చేసే విధానం ఉంటుంది. ఈ పాశమే కదా అంటాం కానీ ఈజీగానే అంటారు, కానీ చేస్తే తెలుస్తుంది. ఇంకా చిక్కదనం మీద
సో ఇట్లా ఈ పిండి కలిపిన పిండి వేయంగానే వెంటనే కలుపుకోవాలి అట్లా, లేకపోతే ఉండలు ఉండలు కట్టేస్తుంది.
ఉండలు ఉండలు కడుతుంది. ఇంకా సన్నటి మంట మీద ఉడికించుకోవాలి ఒక 5 నిమిషాలు. మెల్లగా ఉడుకుతుంది.
ఇంకా ఇట్లా ఉడుకుతుంది కదా, ఇంక అంతా ఉడికింది మంచిగా.
సో మనం పొడిపిండి కూడా నీళ్ళలో వేసి కలుపుకుంది, ఉడికిపోయింది మంచిగా.
ఇక ఉడికితే ఇట్లా అవుతుంది, మంచిగా ఉడికితే ఇట్లా అవుతుంది ఈ కలర్. ఇక అస్సలు మనం కలుపుకున్నాం కదా, ఇక అస్సలు అడగట్లేదు.
సో నెక్స్ట్ ఏంటి?
ఇక ఇప్పుడు కొబ్బరి వేసుకుందాము. కొబ్బరి పచ్చిగా వేసుకుందాం.
ఓకే
ఇక సోంపు, ఇక గసాలు, ఇలాచీలు
ఓకే. సో కొబ్బర్లు, గసాలు, సోంపు, ఇలాచి.
అన్నీ వేసుకొని కలుపుకుందాం ఒకసారి. ఒక 2 నిమిషాలు ఉడికించుకుందాం సన్నటి మంట మీద. ఎందుకంటే సోంపు ఇలా చేసినాం కదా, ఆ ఫ్లేవర్ అంతా దీనికి పట్టడానికి 2 నిమిషాలు. ఇక్కడ ఇది ఉడికేది ఉడుకుతుంది. ఇప్పుడు ఇక జీడిపప్పు ఉంది, ఇది నేతిలో వేసుకొని నెయ్యిలో వేయించుకొని ఇది చేద్దాం.
ఓకే.
ఇంకా స్టవ్ వెలిగిస్తాం. కొబ్బరి పచ్చి వేసి చేసినామంటే పచ్చి వేస్తేనే బాగుంటుంది. వేయించి వేస్తారు నెయ్యిలో కానీ అంత టేస్ట్ ఉండదు. ఇలా పచ్చి కొబ్బరి మనం పచ్చిది అంటే పచ్చిది కాదు, ఎండే కొబ్బరి
సో ఎండు కొబ్బరిలే నెయ్యిలో వేయించకుండా వేసుకుంటేనే బాగుంటుంది.
బాగుంటుంది. పచ్చి అంటే పచ్చి కొబ్బరి ఏమనుకుంటారు, కాదు.
సో ఇప్పుడు అక్కడ జీడిపప్పు వేయించుకోవడానికని.
ఇది పెట్టుకున్నా ఇక ఇలా నెయ్యి పోసుకుందాం.
సో మీకు ఆవు నెయ్యి అవైలబుల్గా ఉంటే ఆవు నెయ్యి వేసుకోండి, మా దగ్గర లేదు ప్రస్తుతానికి.
ఇక మేము పాలు తీసుకొచ్చి మీగడతో తయారు చేస్తున్నాము. అని ఇక ఆ పాలు ఆవు పాల బర్రె పాల మనకు తెలియదు. ఇక బయట నెయ్యి కంటే మనం ఇంట్లో చేసుకున్న నెయ్యి చేస్తాం కదా,
ఇది ఇంకా ఇంట్లో చేసుకున్న నెయ్యి ఇంకా.
బయట దాన్ని కూడా గ్యారంటీ లేదు ఆవు నెయ్యి అనేది. ఇగో జీడిపప్పు వేసుకుందాం.
సో
ఇగో నేతిలో వేయించుకున్నాం కదా, ఎర్రగానే ఇలా వేసుకుందాం. ఈ నెయ్యి కూడా పోసుకుందాం ఇలానే.
సో మన payasam అయితే
2 నిమిషాలు పెడితే payasam రెడీ.
ఇప్పుడు ఆ నెయ్యి వేయించి అదే జీడిపప్పు నెయ్యిలో వేయించి వేసుకున్నాం కదా, కొంచెం ఆ నెయ్యి ఫ్లేవర్ అనేది కూడా పాయసంలోకి దిగాలన్నమాట. సో ఒక్క 2 నిమిషాలు.
ఇక payasam వేడే ఉంటుంది, దిగుతుంది కూడా, అయిపోయింది. ఇక స్టవ్ ఆన్ చేసుకుందాం ఇప్పుడు.
రెడీ అయిపోయింది payasam.
సో చూసారు కదండి, తాలికల undralla payasam, ఉండ్రాళ్ళ తాలికల payasam, మీరు ఎట్లా అన్నా కానీ payasam అయితే రెడీ అయిపోయింది.
రెడీ అయిపోయింది.
సో వినాయకునికి పెట్టేసుకొని మీరు కూడా ఇట్లా ట్రై చేయండి.
మేము చేసే విధంగా మేము చేసినాము. మీరు ఎలా చేస్తారో మాకు చెప్పండి, కామెంట్లలో పెట్టుండ్రి.
మేమేమో గోధుమ పిండితోనే చేస్తాము, కొంతమంది బియ్యం పిండితోని, కొంతమంది మైదా పిండితో కూడా చేస్తారు.
ఎవరెవరి ఇష్టము. మేము గోధుమ పిండితోనే మేము ఇట్లా చేసుకుంటాం,
సో ఇక్కడ మన తెలంగాణలో అయితే ఎక్కువ ఇట్లనే చేస్తారు.
ఇట్లనే చేసుకుంటారు. కాకపోతే తాలకాలు ఉండ్రాలు కొంచెం దొడ్డుగా చేస్తారు, కొంతమంది సన్నం చేస్తారు. మేము ఎక్కువ దొడ్డుగా చేయము, ఎక్కువ సన్నం చేయము.
సో ఈ విధంగా ఉంటుంది మా payasam అయితే. మా ఇంట్లో అయితే ఇట్లనే ఉంటుంది. సో మీకు కనుక ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మమ్మీ ఇంకేం చేయాలి?
సబ్స్క్రైబ్ చేసుకోండి, గంట కొట్టండి, నచ్చితే గంట కొట్టండి. మీకు నచ్చిన మాకు నచ్చినట్టు మేము చేసుకున్నాము. మీకు ఎలా ఉంటుందో మీరు చేసి చూసి కామెంట్లలో పెట్టండి.
Okay, bye bye.
Bye.